గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువు లేనిదే విద్య లేదు, విద్య లేనిదే జ్ఞానం లేదు, జ్ఞానం లేకపోతే ఈ లోకం మనుగడే లేదు. అందుకే గురువే ఈ ప్రపంచానికి అధిపతి. గురువే ప్రపంచ ప్రజలందరకు ప్రత్యక్ష దైవం. ఇక్కడ చేరిన దేశ విదేశాల్లో ఉన్న ఎందరో విద్యార్థుల జీవితాన్ని మలచి బడి, బాధ్యత, భవిష్యత్తుని పరిచయం చేసి అనేక మందికి వెలుగుబాటను చూపి వారంతా ఉన్నతులుగా రాణించడానికి దోహదకారులైన శ్రీమతి మిరియాల జ్ఞానజ్యోతి టీచరు గారు నేడు తమ ఉద్యోగ బాధ్యతల నుంచి విరమణ పొందుతోన్న సందర్భంగా మనం వారి జీవితం గురించి, వారి సేవల గురించి, వారి ఉన్నత భావాల గురించి సవివరంగా తెలుసుకొని వారిని సత్కరించడం మన విధి. శ్రీమతి మిరియాల జ్ఞానజ్యోతి టీచరు గారు పల్నాడు జిల్లాకు చెందిన సత్తెనపల్లి పట్టణంలో కీర్తిశేషులు మిరియాల మేరీ ఆగ్నేసమ్మ, మిరియాల బాలశౌరి దంపతులకు ప్రథమ సంతానంగా 1963 నవంబర్ 2వ తేదీన ఆనాటి ప్రముఖ వైద్యశాలగా వెలుగొందుతోన్న హోలీ ఫ్యామిలీ హాస్పిటల్ నందు జన్మించారు. మాన్యులైన మాతాపితరులు ముదమారా పరంధాముని ప్రణుతించగా ఆ ప్రణతుల పరిమళమే జ్ఞానజ్యోతిగా పరిఢవించినది. తల్లిదండ్రుల నమ్మకాన్ని వమ్ము చెయ్యని గారాల తనయురాలు చిరుప్రాయముననే మమతల మాలికలు మస్తిష్కమున అంకురించగా విద్యయందు ఆసక్తిని, దైవమందు అనురక్తిని ఆకళింపు చేసుకున్న సత్యసంధురాలై కన్న తల్లిదండ్రులకు వన్నె తెస్తూ స్వగ్రామమైన నిడుముక్కల గ్రామంలో ప్రాథమిక విద్యను పూర్తి చేశారు మన శ్రీమతి మిరియాల జ్ఞానజ్యోతి గారు. అనంతరం ఉన్నత పాఠశాల విద్యకై తమ స్వగ్రామానికి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న మోతడక గ్రామానికి ప్రతిరోజూ కాలినడకన వెళ్లి అక్కడున్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పఠించారు. ఆనాటి ఉపాధ్యాయుల కృషిని, వారి పట్టుదలను, విద్యార్థులను వారు ఉన్నత విద్యావంతులుగా తీర్చిన విధానాన్ని గమనించిన వీరు తాను ఒక ఉపాధ్యాయురాలిగా మారి తన గురువుల్లా ఎందరికో విద్యను ప్రసాదించి చరిత్ర పుటల్లో చెరగని అక్షర సముదాయాన్ని ఏర్పరచాలని భావించారు. ఈ తేజోమూర్తి, ఈ నిష్కల్మష ప్రేమమూర్తి తన ఉన్నత పాఠశాల విద్య పూర్తయిన పిదప గుంటూరు పట్టణంలోని నల్లపాడు నందుగల జేఎంజే బాలికల జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ విద్యను పూర్తి చేశారు. అనంతరం తెనాలి పట్టణంలోని జేఎంజే కళాశాలలో బీఎస్సీ డిగ్రీని పూర్తి చేశారు.
ఈ రెండు కళాశాలలు మిషనరీకి చెందిన విద్యాసంస్థలు కావడంతో క్రమశిక్షణను మరింతగా అలవరుచుకున్నారు. అనంతరం బాల్యం నుంచే ఉపాధ్యాయ వృత్తిలో రాణించాలి అనుకున్న వీరి ఆలోచనలకు తాతగారైన కీర్తిశేషులు మిరియాల జ్ఞానానందం, తన మాతృమూర్తి అయిన కీర్తిశేషులు మిరియాల మేరీ ఆగ్నేసమ్మ గారి అడుగుజాడల్లో నడుస్తూ మచిలీపట్నంలో బిఎడ్ను పూర్తి చేశారు. ఈ విధంగా జననీ జనకుల నుంచి సంప్రాప్తించిన సర్వేశ్వరుడిపై భక్తితో తన సంకల్పాన్ని సౌమ్యతతో సాధిస్తూ, సునిశిత బుద్ధితో దినకరునిగా ప్రభవిస్తూ, తోటి గురువులపై అనురక్తిని ప్రదర్శిస్తూ, అనాథల అభాగ్యులపై ఆర్తిని చూపిస్తూ చివరకు తాననుకున్న విద్యను సాధించారు. మహర్షిలా మాత్సర్యం తన చెంత చేరనివ్వకుండా శక్తి కొలది అభ్యసిస్తూ తెలుగు, ఆంగ్ల భాషల్లో పట్టు సాధించారు. ఈ విధంగా వీరు సాధించిన కృషి ఫలితంగా 1986లో పులిచింతల గ్రామంలోని మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయురాలిగా తన ప్రథమ ఉత్తర్వులను ప్రభుత్వము నుంచి అందుకున్నారు. ఆనాటి సంఘటన వీరి జీవితంలో మరపురాని, మరచిపోలేని సంఘటనగా నేటికీ తమ మదిలో నెమరు వేసుకుంటున్నారు. తనకు ఉపాధ్యాయ ఉద్యోగం వచ్చిందనే ఆనందం ఒకవైపు, ప్రప్రథమ ఉపాధ్యాయురాలిగా పులిచింతల గ్రామానికి ప్రతిరోజు ఎలా చేరాలి అనే ఆలోచన మరొకవైపు తన మనసులో చోటు చేసుకుంది. ఉద్యోగ నిమిత్తం తన మొట్టమొదటి రోజు నుంచి తండ్రిగారితో కలిసి తాళ్లచెరువు గ్రామానికి చేరువలో ఉన్న కొండలను తన తండ్రిగారితో కలిసి కాలినడకన దాటివెళ్లి పులిచింతల గ్రామానికి చేరుకున్నారు. నాటి నుంచి ఎందరో విద్యార్థిని విద్యార్థులకు దార్శనికురాలుగా తెలుగు ధాత్రిన తన ఖ్యాతిని పెంపొందించుకుంటూ, తన బాధలు తన విద్యార్థిని విద్యార్థులకు రాకూడదు అని భావిస్తూ తన శిష్యగణాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దాలి అనే సంకల్పాన్ని మనసులో నింపుకున్నారు. ఆ మరుసటి సంవత్సరం అనగా 1987లో తుళ్లూరు గ్రామంలోని కేవీఆర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు బదిలీ అయ్యారు. అదే సంవత్సరం మరో అధ్యాయానికి శ్రీకారం చుట్టారు. అదే వీరి వివాహ ఘట్టం. 1987 మే 8వ తేదీన గౌరవశ్రీ జాలాది యేసుపాదం గారితో వీరి వివాహం జరిగింది. నాటి నుంచి అటు సంసార బాధ్యత, ఇటు ఉద్యోగ నిర్వహణను ఏమాత్రం అలక్ష్యం చెయ్యకుండా కడు సమర్థవంతంగా తన కర్తవ్యాన్ని నిర్వహిస్తూ అనురాగ దంపతులుగా అన్యోన్యముగా జీవిస్తూ ఇద్దరు బిడ్డలకు తల్లయ్యారు. తనలాగే తన ఇద్దరు బిడ్డలకు భయముతో భక్తితో ప్రభునామము స్మరించమని తెలియజేస్తూ సతతము దైవ ప్రార్థనలను సంతసముగా నిర్వర్తిస్తూ మనసారా ప్రార్థనను జపించమని తెలియజేస్తూ తమ సంతతిని ప్రేమతో సద్వినయముతో పెంచారు.
2000 సంవత్సరంలో స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతిని పొందారు. ఈ విధంగా పదోన్నతి పొందిన కారణంగా తుమ్మురుకోట గ్రామంలో ఉన్నటువంటి ఉన్నత పాఠశాలకు బదిలీ అయినారు. ఆ విధంగా అంచెలంచెలుగా ఎదిగిన వీరు తదనంతరం ఊట్కూరు, తుళ్ళూరు, మందడం, వడ్డేశ్వరం మున్నగు గ్రామాల్లోని ఉన్నత పాఠశాలల్లో తమ బాధ్యతలను కడు సమర్థవంతంగా నిర్వర్తించారు. చివరగా వడ్డేశ్వరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పాఠ్యాంశాలు బోధించి తన ఉద్యోగ బాధ్యతల నుంచి పదవీ విరమణ గావించి తన విశ్రాంత జీవితాన్ని ఆనందంగా గడప నిశ్చయించుకున్నారు. జీవితాలను పెనవేసేది, ద్వేషాలను తుంచివేసేది, అందాలను అందించేది, స్నేహ శిష్యగణ అంతరంగంలో చోటు చూపించేది, కోపతాపములను తరిమివేసేది, లోటుపాట్లను దాచివేసేది ఉపాధ్యాయ వృత్తి అని, ఈ అనుబంధం ఎంతకు తీరని అనుబంధమని తన మనసులో ఎల్లప్పుడూ భావించుకుంటూ జీవన ప్రయాణం సాగించారు. ప్రతి వర్షపు బిందువుకు ప్రకృతి శోభించున్నట్లుగా, ప్రతి చల్లని గాలికి ప్రకృతి పులకరించున్నట్లుగా, ప్రతి చీకటి రాత్రికి ప్రమిద ఒకటి వెలుగును ప్రసాదించున్నట్లుగా, ప్రతి ప్రయత్నమునకు ఫలితం కొంత దక్కుతుంది అనే భావనతో తన విద్యార్థిని విద్యార్థులకు స్నేహసుమాలనందిస్తూ ప్రగతి పథం వైపు వారిని పయనింపచేశారు. ఆ సంతోషంలోనే ఉపాధ్యాయుడు నిత్యం మునిగి తేలాలని, ప్రతిఫలాపేక్ష లేకుండా విద్యార్థులను మానసికంగా, శారీరకంగా, సామాజికంగా శ్రద్ధగా తీర్చిదిద్దే ఉపాధ్యాయులు దేవుడితో సమానం అని భావించారు. ఇదే భావనతో గత 39 సంవత్సరాలుగా తన ఉపాధ్యాయ బాధ్యతను నిర్వర్తించారు. పనిచేసిన ప్రతి ప్రాంతమున ప్రజల అవసరతలు గుర్తిస్తూ, గ్రామీణులను చేరదీస్తూ, కలివిడిగా మెలుగుతూ, విద్యార్థులను పాఠశాలలకు పంపమని అభ్యర్థిస్తూ, తన బాధ్యత వ్యర్థము కానివ్వకుండా సార్థకతను చేకూరుస్తూ, అనునిత్యం శ్రమిస్తూ ఉన్నతురాలిగా రాణించారు. గత 39 సంవత్సరాలుగా ఉపాధ్యాయురాలిగా సేవ చేసి ఎందరికో అండగా నిలిచి విద్యపై విశ్వాసమును ఏర్పరచి తాను ఉపాధ్యాయురాలిగా పనిచేసిన ప్రతి గ్రామంలో ఆయా గ్రామీణుల మన్ననలను సహృదయంతో అందుకుంటూ సుకార్యాలెన్నింటినో నిర్వహించి నేడు తమ ఉద్యోగ బాధ్యతల నుంచి తప్పుకోవడం ఒకింత బాధాకరమే. గత 39 సంవత్సరాలుగా అనేక మంది విద్యార్థినీ విద్యార్థులకు ఉన్నత విలువలతో కూడిన విద్యను బోధిస్తూ, వాక్చాతుర్యంతో పాఠ్యాంశాలతో పాటు సుగుణాలను అందిస్తూ విద్యార్థుల ఆత్మీయత చూరగొంటూ శ్రీమతి మిరియాల జ్ఞానజ్యోతి టీచరు గారు తమ కర్తవ్యమును నిర్వహించినారు.
1986లో నేను 398 స్పెషల్ టీచర్గా జాయిన్ అయ్యాను. తర్వాత 87 నుంచి తుళ్ళూరులో ఎస్జిటిగా జాయిన్ అయ్యి అక్కడ 15 సంవత్సరాలు సర్వీస్ చేశాను. తర్వాత నెక్స్ట్ 2002లో ప్రమోషన్తో రెండుచింతల మండలం తుమ్మూరుకోట వెళ్ళాను.
తుమ్మరకోటలో 3 ఇయర్స్ చేసి ఊటుకూరు జిల్లా పరిషత్ హై స్కూల్కి ఊటుకూరు వచ్చాను. ఊటుకూరులో 4 ఇయర్స్ చేసిన తర్వాత మళ్ళీ తుళ్ళూరు కేవీఆర్ జెడ్పీహెచ్ స్కూల్కి మళ్ళీ వచ్చి 8 ఇయర్స్ సర్వీస్ చేశాను. మొత్తం తుళ్ళూరులో నాకు 23 ఇయర్స్ సర్వీస్ ఉంది తుళ్ళూరు జెడ్పీహెచ్ పాఠశాలలో. ఆ తర్వాత తుళ్ళూరు నుండి నేను 2017 ఆగస్టు 1న వడ్డేశ్వరం వచ్చాను. వడ్డేశ్వరం స్కూల్కి వచ్చిన తర్వాత నాకు నా సర్వీస్ మొత్తం మీద నాకు అంతా బాగానే ఉంది. దేవుని దయ వల్ల ఆరోగ్యంగా ఉన్నాను, మంచిగా సర్వీస్ చేశాను. నాకు సర్వీస్ మంచి సాటిస్ఫాక్షన్ ఇచ్చింది. ఇప్పుడు నేను హెల్తీగా వెల్దీగా అన్ని విధాలా మంచిగా నేను రిటైర్డ్ అయ్యేటట్టుగా నన్ను దేవుడు 39 సంవత్సరాలు సర్వీస్ చేసేట్టుగా దేవుడు నన్ను ఆశీర్వదించారు. నా ఇష్ట దైవమైన దేవమాత మేరీమాత నన్ను ఇంతగా ఆశీర్వదించి నా కుటుంబాన్ని, నన్ను, నా పిల్లల్ని, నా మనో సంతానాన్ని అందరినీ దీవించి ఆశీర్వదించినందుకు గాను నేను దేవమాతకి వేలాది కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను.
స్నేహశీలిగా మీరందించిన మమతల మాలికల సువాసనలు మా అందరి హృదయాల్లో సతతము గుబాళిస్తూనే ఉంటాయి. కులమతాల బీజాలు మదిలో అంకురించనీయక మీ స్నేహ శిష్యగణమందరిలో స్నేహబీజాలు ఉద్భవించేలా చేశారు మీరు. గత 39 సంవత్సరాలుగా విద్యాసేవలో తమ జీవితాన్ని గురువుగా వెచ్చించిన శ్రీమతి మిరియాల జ్ఞానజ్యోతి టీచర్ గారిని సత్కరించుకోవడం మనందరి విధి. మోమున శతవసంతాలు చిద్విలాస చిరునవ్వుల వెలుగులు ఇలాగే వికసించాలని, ఆ చిరునవ్వుల జిలుగులు హారతులు కావాలని, ఆ హారతులే మరో నవ్యగమ్య ప్రపంచాన్ని నిర్మించుకోవడానికి దోహదకారి కావాలని ఈ అక్షర రూపంతో మనసారా ఆకాంక్షిస్తూ అత్యున్నత మార్గంలో పయనించి నేడు ఉద్యోగ విరమణ వేడుకలు జరుపుకుంటున్న శ్రీమతి మిరియాల జ్ఞానజ్యోతి టీచర్ గారికి అనంతుడైన ఆ సర్వేశ్వరుడు అనునిత్యము ఆశీస్సులనందించాలని, సౌమ్యతతోనే ప్రవర్తిల్లు శక్తిని భగవానుడు మీకు మరింతగా ఒనగూర్చాలని, సుఖశాంతులను సమకూర్చాలని, కరుణను కురిపిస్తూ మిగిలిన జీవనము కొనసాగించ శక్తిని ప్రసాదించాలని మీ ఉద్యోగ విరమణ సందర్భంగా మీ సహచర ఉపాధ్యాయ బృందం మనఃపూర్వకంగా కోరుకుంటోంది.